గుంట 2 గుంటలున్నోళ్లకు వడ్డాయి, ఎకరం ఉన్నోళ్లకు వడ్డాయి, 2 ఎకరాలు ఉన్నోళ్లకు వడ్డాయి. మరిగా రైతు భరోసా పైసలు మాకెప్పుడు పడతాయో, మా ఫోన్లు ఎప్పుడు టింగుమంటాయో అని తదిమ రైతులంతా పిట్టకు పెట్టినట్టు ఎదురు చూస్తుర్రు. అట్లిట్లా ఇగో ఆఖరికి సర్కారోళ్ళు మళ్ళోసారి తీపి ముచ్చట చెప్పిర్రు చూడుర్రి.
ఎప్పుడు పడతాయో, ఏం చేస్తారో, ఏస్తారో లేదో అని ఊర్ల పొంటి ఒకటే రంది పెట్టుకున్నారు రైతన్నలు. కానీ జర అటు ఇటు అందరి మనసు నిమ్మలమయ్యేటట్టు చేస్తున్నారు సర్కారు వాళ్ళు. తొలుత ఎకరం భూమి ఉన్నోళ్ళకు పైసలు వేసిండ్రు, మొన్న మొన్న 2 ఎకరాలు ఉన్నోళ్ళకు పైసలు వేసిండ్రు. ఇక ఇప్పుడు బుధారం 3 ఎకరాల భూమి ఉన్నోళ్ళ అకౌంట్లల్లో రైతు భరోసా పైసలు వేసిండ్రట. మరిగా ఓసారి ఖాతాలు చెక్ చేసుకోండి. గిట్లనే తత్తిమ రైతులు అందరి అకౌంట్లల్లో కూడా మార్చి 31 తారీఖు దాకా పైసలు ఎత్తనే ఉంటారట. ఇప్పటికే ఎగస్ పార్టీ వాళ్ళు రోజుకో కాడ మీటింగులు పెట్టి పైసలు ఎత్తలేరు పైసలు ఎత్తలేరు అని సాపిస్తున్నారు. కాబట్టి ఇక ఆలస్యం చేయకుండా అందరికీ పైసలు వేసే ఎగురని చేస్తున్నారట సర్కారు వాళ్ళు. రాష్ట్రంలో పంటలు పండుతున్న భూములు అన్నిటికీ పైసలు ఇచ్చే ఎగురని చేస్తున్నారట. ఇప్పటిదాకా అంత కూడితే 2200 కోట్లకు ఎక్కువనే రైతుల ఖాతాలలో వేసిండ్రట. ఇగిదిట్లుంటే అటు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చే కార్యం కూడా జోరుగా నడుస్తుంది. తొలుత మలక 70,000 మందికి ఎక్కువనే ఇండ్లు ఇయ్యాలనని లిస్టు తయారు చేసుకొని ముంగటికి పోతున్నారు. రేషన్ కార్డులకు మళ్ళా మీ సేవల అప్లికేషన్లు తీసుకుంటున్నారు. కొత్తగా అప్లై చేసుకునేటోళ్ళు 50 రూపాయలు కట్టి అప్లై చేసుకోవచ్చు అని చెప్పిండ్రు. ఇప్పటికే పబ్లిక్ మీ సేవలకు లైన్లు కట్టిండ్రు. గిట్ల ఏమన్నా కానీ మార్చి 31వ తారీఖు దాకా అన్నమాట ప్రకారం అందరికి పథకాలు ఇయ్యాలి అన్నట్టు తిప్పల పడతాన్రట సర్కారు వాళ్ళు. మరిగా ఆ ఎలక్షన్లు ఈ ఎలక్షన్లు అంటున్నారు. ఆ ఇంత ఎలక్షన్లు వస్తే ఏమవుతుందో మరిగా చూసుకుంటూ పోవాలి అనుకుంటారు పబ్లిక్.
రాజకీయం రాజకీయమే, ధర్మం ధర్మమే. ఖద్దరు బట్టలే కాదు, అవసరం పడ్డప్పుడల్లా కాషాయం బట్టలు కూడా కడతా అన్నట్టు చేస్తున్నాడు జనసేనాని పవన్ కళ్యాణ్ సారు. అప్పట్లో వారాహి డిక్లరేషన్ అని సనాతన ధర్మం గురించి గట్టిగా మాట్లాడిండు. ఇక ఇప్పుడు మళ్ళోసారి మాలేసుకొని యాత్రకు బయలుదేరిండు. మరి సారి యాత్ర ఎట్లెట్లా నడుస్తుంది, ఏం కథ, ఒక్కసారి చూసేద్దాం పారి.
ఆఫీసర్లను ఎంట పెట్టుకొని పబ్లిక్లకు పోవుడు, మీటింగులు పెట్టుడే కాదు, AP deputy CM Pawan Kalyan sir సందు దొరికితే చాలు కాషాయం కట్టి తీర్థాలు కూడా తిరుగుతుంటాడు. ఇప్పటికే ఓసారి వారాయి తల్లి దీక్ష పట్టిండు. గానడమ ఎంకన్న లడ్డు కల్తీ చేసిండ్రని లొల్లైనప్పుడు ప్రాయశ్చిత్త దీక్ష పట్టిండు. ఇక ఈసారి సనాతన ధర్మయాత్ర చాలు చేసిండు. ముందే అనుకున్నారు కాబట్టి పానం బాగలేకపోయినా ఓపిక తెచ్చుకొని బయలుదేరిండట సారు. 4 దినాలు కేరళ, తమిళనాడు రాష్ట్రాలలో ఉన్న పెద్ద పెద్ద గుళ్ళకు పోయి దేవుళ్ళను దర్శనం చేసుకుంటాడట. ఎప్పటికీ దేవుళ్ళ కాడికి పోయేటప్పుడు కూతురుని ఎంటబెట్టుకొని పోయేది సారు. కానీ ఈసారి కొడుకు అకీరాని ఎంటబెట్టుకొని పోయిండు. ఇక సారు వస్తున్నాడని కేరళ రాష్ట్రంలో కూడా గట్టిగానే ఏర్పాట్లు చేసిండ్రు. పోంగానే మంచిగా అరుచుకున్నారు.
అగస్త్య మహర్షి సమాధిని దర్శనం చేసుకున్నాడు పవన్ సారు. అయ్యగారులు పూజలు చేసి దీవెనార్తులు పెట్టిండ్రు. ఇక ఇప్పటికే ఓసారి సనాతన ధర్మరక్షణ బోర్డు తీసుకురావాలి, అందరు కలిసి రావాలి అన్నట్టు గా నడుమ ముచ్చట్లు చెప్పిండు ఏపీ డిప్యూటీ సీఎం. మరిగ ఈసారి 4 దినాల టూర్ ఓడిసినాక ఏం ముచ్చట్లు చెప్తాడో అనుకుంటారు చాలా మంది. అన్నేమో గాని తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి బయలుదేరిండ్రు, చూడనికే అచ్చం అన్నదమ్ముళ్ళ లెక్కనే ఉన్నారు కదా అనుకుంటారట అభిమానులు.
నలుగుట్ల నిలబడి మాట్లాడేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచనలు చేసుకుని మాట్లాడాలి. ఏంటికంటే మాట కూడా తూట ఆసొంటిదే. ఒక్కసారి నోట్లకేంచి బయటికి వచ్చిందంటే వెనకకు తీసుకోలేము. అందులో గీ నడుమ సోషల్ మీడియాలో రచ్చ రచ్చ చేసేటోళ్ళు ఎక్కువయ్యిర్రు. అందుకే మాట ఈగింత పైలంగా ఉండాలి. ఇగో గిట్టనే మెగాస్టార్ ముచ్చట్ల మీద ఇప్పుడు ఇంటర్నెట్లో పెద్ద రచ్చనే అవుతున్నది చూడుర్రి.
నిన్నీయాల ఏం మాట్లాడితే ఏమయ్యేది తెలుస్తలేదు, ముచ్చట ఏటేటు తిరిగేది తెలుస్తలేదు. ఇక గిట్లనే మంగళవారం నాడు ఓ సినిమా మీటింగుకు పోయిన మెగాస్టారు నవ్వుకుంటా నవ్వుకుంటా ఓ ముచ్చటెల్ల తీసిండు. ఇంట్లో ఆడపిల్లలు ఎక్కువ అయినరు, అందుకే ఈసారి ఓ మనవాన్ని గాని అని చెప్పిన మా చరణ్ అన్నట్టు ముచ్చట్లు చెప్పిండు. అంతేకాదు ఇల్లు లేడీస్ హాస్టల్ లెక్క మారింది అన్నట్టు కూడా మాట్లాడిండు. మరి ఇక ఒక్క వారసుడన్నా ఉండాలే కదా అన్నట్టు కూడా మాట్లాడిండు అట. ఇక గీ ముచ్చట్ల మీద ఒక్కొక్కళ్ళు ఒక్కో తీరుగా అరుచుకుంటారు. అగో మగ పొల్లగాండ్లే వారసులా, ఆడ పొల్లగాండ్ల అంటే గంత నాదానయినరా అని ఒకళ్ళు, గంత పెద్ద మనిషి నలుగుట్ల గట్ల మాట్లాడతాడా అని ఇంకోగళ్ళు, ఆడపిల్లలను చిన్న చూపు చూసిండు అని ఇంగింతమంది గిట్ల తీరొక్క తీర్ల కామెంట్లు రాస్తున్నారట. ఏమైనా చిరంజీవి సార్ గట్ల మాట్లాడేది లేకుండే అని కొంతమంది మహిళా సంఘపోలు కూడా గరమైనరు. అయితే అన్ని ఇండ్లలో ఉండే ముచ్చట్లే గవి, ఆయనేదో నవ్వుకుంటా మాట్లాడిండు. మనవడు కావాలి మనవరాలు కావాలి అని అవ్వాతాతలు ఇండ్లల్లో గట్లనే అడుగుతుంటారు. గదే ముచ్చటను గిట్ల మెగాస్టారు 10 మందిలో చెప్పేటాలకు గిట్ల నెత్తికో తీరు మాట్లాడుతున్నారు అన్నట్టు జరంతమంది ఎన్కేసుకొని వస్తున్నారు. ఏమైనా మెగాస్టార్ ముచ్చట్ల మీద సోషల్ మీడియాల నెట్టన్నలు జోరుగా కామెంట్లు రాస్తున్నారు. మరి ఇక ముచ్చట ఎంత దాకా పోతుందా ఏమో చూసుకుంటూ పోవాలి.
వానలు గట్టిగా పడితే అందరికంటే ఎక్కువ తిప్పలు ఎవరికంటే మూసీకి అటు రోకు ఇటు రోకు ఉండేటి పబ్లిక్కే. ఈగలు దోమలతోని ఉండశక్యం లేకుంటుంటది. మీదికేంచి గట్టిగా వరద నూక్కొచ్చనంటే బస్తీలకు బస్తీలే కొట్టుకుపోతాయి. అందుకనే మూసీల పక్క పొంటున్న ఇండ్లు ఉండేటోళ్లను ఇండ్లు ఖాళీ చేపించి గవర్నమెంట్ వాళ్ళు కట్టించిన ఇళ్లకు తోలిచ్చిర్రు. ఇక ఇప్పుడు అక్కడ మూసి ఒడ్డుకున్న ఇళ్లల్లో పబ్లిక్ ఎవ్వళ్ళు లేరు కాబట్టి ఈ కార్యం ముంగటేసుకురు గవర్నమెంట్ వాళ్ళు.
మూసీని ముద్దుగా చేసేటి కార్యం సురువైంది. మూసీ పక్క పొంటున్న ఇండ్లల్లుండేటి పబ్లిక్ ను ఖాళీ చేపిచ్చి గవర్నమెంట్ వాళ్ళు కట్టించిన 2 గదుల ఇండ్లకు దోలిచ్చిన ముచ్చట ఎలుకున్నదే కదా. ఇగట పబ్లిక్ లేరు కదా అనుకున్నట్టున్నారు. అట్ట RBX అని రాసున్న ఇండ్లను పోతం పెడుతున్నారు ఇయాల. అగ చూడోరి బుల్డోజర్లు వేసుకొని వచ్చారు. తొండంతోని ఒక్క నూకుడు నూకితే తుపుక్కున కూలుతున్న ఇండ్లు. అనంతగిరి గుట్టలకేంచి వచ్చి లంగర్ కావచ్చు, అత్తాపూరు, జియాగూడ, చాదర్ఘట్టు, ముసారంబాగు, అంబర్పేట, ఉప్పలు ఇట్ట పట్నంలో 55 కిలోమీటర్ల పొడుగుతో పారుతుంది ఈ మూసి కాలువ.
అటగి మూసిని ముద్దుగా చేసేటందుకు 4 నెలల సంది గవర్నమెంట్ వాళ్ళు తిప్పల పడుతున్నారు. ఇగట చాదర్గట్టు శంకర్ నగర్ బస్తీలో మూసి ఒడ్డుకు ఇండ్లు కట్టుకొని ఉండేటోళ్లను కొన్ని వద్దుల కింద ఖాళీ చేపించి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు కూడా తోలిచ్చారు. వాళ్ళు పోయినాకో పాలి పోయి పైకప్పుల వరకు కూలగొట్టి వచ్చారు. ఇక ఇప్పుడు తీరిక చూసుకొని మళ్ళో పాలి బుల్డోజర్లు అందుకొని పోయిర్రు. ఉన్న కాడికి పోతం పెడుతున్నారు అన్నట్టు. ఉత్త గోడలు కూలగొట్టి పోవుడు ఒక్కటే కాదు, ఇంతకు మునుపు కూలగొట్టిన మట్టి కుప్పల్ని ఇప్పుడు కూలగొడుతున్న మట్టి కుప్పల్ని ఆడ లేకుండా చేస్తున్నారు. ఇక ఇదిట్టుంటే అటు గవర్నమెంట్ వాళ్ళ ఆపోచన పెద్దగా ఉన్నది. కుర్దు సీఎం సారే బయట దేశాలకు పోయి అక్కడి కాలువలు ఎట్టెట్టున్నాయి అనేది దాని మీద ఓ నజరేసి వచ్చిండు. అక్కడ ఉన్నాటికంటే ఇంత ముద్దుగా చేసి కాలువ చుట్టూ షాపింగ్ మాల్స్, పార్కులు కట్టి టూరిస్ట్ ప్లేస్ లెక్కనే చేయాలనేది గవర్నమెంట్ వాళ్ళ ఆపోచన. మరి ఏమైతుందో ఏమో గానీ ఇప్పటికైతే ఖాళీగా ఉన్న గీ ఇండ్లను పోతం పెట్టేటి కార్యం నడుస్తుంది.
ఓ సుమక్క సందక్క అందరూ తయారైనా అరే బండొచ్చే యాళ్ళైంది, ఇంకా మీ సదురుడు కాలేదా? ఏం సదురుడమ్మా మీది, ఉత్తప్పుడు సదురుడేనాయే, ఏటన్నా పోదామన్నప్పుడు సదురుడేనాయే, వీళ్ళు చేయబట్టి నాకు ఆలస్యం అవుతుంది కదా. ఏడికి పోతుండొచ్చు గీ పిల్ల గింత ఆత్రం చేస్తుంది అని అనుకుంటుర్రు కదా. ఇంకేడికి ఈ ఆల్టి సంధి మేడారంలో చిన్న జాతర అవుతుందట, పోదామని గీ ఆత్రం అంతా. మీరు కూడా వస్తారా మాతోని? చలో పోయేద్దాం పారి.
అమ్మవార్లకు మొక్కులు, జంపన్నవాగుల తానాలు, నిలువెత్తు బంగారం జోకుడు. మేడారంలో అయ్యేటి చిన్న జాతరకు బగ్గ బండ్లు కట్టిరు భక్తులు. బుధారం నాడు మేడారం చిన్న జాతర సురువైంది. 4 వద్దులైతది గీ జాతర. తొలతనాడు మండమెలిగే పండగ చేస్తారు. అంటే మేడారంలో ఉన్న సమ్మక్క, కన్నెపల్లిలో ఉన్న సారలమ్మ గుళ్ళను శుద్ధి చేసేటి కార్యం అన్నట్టు. పొలిమేరలు కట్టేటి కార్యం ఉంటది. 4 దిక్కుల పొలిమేరలు కట్టినంతసేపు బయటోళ్ళు ఎవ్వల్ని లోపలికి రానియరు. తెల్లారి సమ్మక్క గద్దె, సారలమ్మ గద్దెల కాడ పసుపు కుంకుమ రాసి పెద్ద పూజలు చేస్తారు అయ్యవార్లు. మళ్ళా తెల్లారి అమ్మల గద్దెల కాడికి వచ్చి పెద్ద పూజలు చేసి మొక్కులు చెల్లించుకుంటారు భక్తులు. అట్ట అమ్మవార్లను దర్శించుకునేటందుకు భక్తులు బండ్లు కట్టుకొని వస్తున్నారు. పొయ్యి మీద ఉండేటి వంట సామాను, వంటలోందానికి పొయ్యి కింద పెట్టేటి కట్టెల కాంచి అన్ని బండ్లల్లో మెలుక్కొని బయలుదేరిరు భక్తులు. బెల్లం ముద్దలు నెత్తిన పెట్టుకొని వస్తున్నారు. గద్దెల కాడ మొక్కులు పెట్టుకుంటున్నారు. తలనీలాలు ఇచ్చేటోళ్ళు తలనీలాలు ఇస్తున్నారు. మొక్కులు తీర్చుకునేటోళ్ళు కోళ్ళను ఇడిచిపెడుతున్నారు. తొలతనాడు మస్తు సంబరంగా అయింది మేడారం చిన్న జాతర. ఇదిట్టుంటే ఇటు గవర్నమెంట్ తరపుకించి 5,30,00,000 దానికి ఇచ్చిర్రట జాతరకు వచ్చేటి భక్తులకు తక్లీఫ్లేం లేకుండా చేసేటందుకు. అందుకనే ఇక ఎవరికేం తిప్పల లేకుండా అన్ని తీర్ల సవలతులు చేసిరు ఆఫీసర్లు. అటు సర్కారు తరపుకించి మంత్రులు కొండా సురేఖ మేడం, సీతక్కలు వచ్చి మొక్కులు పెట్టుకున్నారు. గిట్లా శనివారంతోని మేడారం చిన్న జాతర ఒడుస్తుంది. అది అయిపోయినాక ఐతారంకేంచి సూర్యాపేట జిల్లాలున్న పెద్దగట్టు జాతర సురువైతది. ఇగి ఏడు ఎండాకాలంలో భక్తులకు జాతరలే జాతరలు. రెండేండ్ల కోపాలు వచ్చేటికి జాతరలకు పోబుద్ధి అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే అట్ట పోయిరాలి. అటంక జాతరలు అయిపోయినాక పోబుద్ధి అయితే మళ్ళీ రెండేండ్లు ఆగాలి. మరి ఏం చెప్తున్నా.
మాఘ పున్నం నాడు రెండు తెలుగు రాష్ట్రాల భక్తులంతా పొద్దు పొద్దుగాలనే పోయి సముద్ర తానాలు చేసిర్రు. ఆ టెంక గుళ్ళకి పోయి దేవుళ్లను గట్టిగా తలుచుకొని మొక్కులు పెట్టుకుర్రు. అగో భక్తులంతా గిట్ల చేస్తే గా అనంతపురం జిల్లా తాడిపత్రి మండలంలో ఉన్న ఓ ఊరోళ్ళు మాత్రం మాఘపున్నం నాడు మేం ఊళ్ళో ఉండమంటే ఉండమని అడవి బాట పట్టిర్రట. మరి వాళ్ళ ఇచ్చంత్రమైన ఆచారం ఏందో మనం కూడా అరుసుకోవాలి కదా. చలో నడువుర్రి. చిన్నదైనా పెద్దదైనా పండుగ వచ్చిందంటే చాలు ఇల్లు శుద్ధి చేసుకుని పూజా కార్యాలు చేసుకుంటారు చాలా మంది. కానీ తాడిపత్రి మండలంలో ఉన్న తలారి చెరువు అనే ఊళ్ళో మాత్రం ఊరాను ఊరు ఇండ్లకు తాళం పెట్టి అడవి బాట పడతారు. దొడ్లో ఉన్న పసరం ఇంట్ల కుక్కలను కూడా ఎంట తోలుకొని బావులక్కడికి పోతారు. ఎందుకంటే మాఘ పున్నమి అనేది వీళ్ళకో కీడు పున్నమట. అందుకే అగ్గిపాడుతో వస్తున్న గీ ఆచారం జయంగా ఊళ్ళో ఉన్న జనమంతా ఇంట్లో పొయ్యి ముట్టియకుండా లైట్ వెయ్యకుండా గిట్ల అడవి తోవ పట్టిర్రు. మరి గీ అగ్గిపాడు ఆచారం వెనక అసలు ముచ్చటేంటిదంటే ఓ 4-5 ఏండ్ల కింద ఓ బ్రాహ్మణుడు ఆయన మనుషులతో కూడి ఈ ఊరికొచ్చిండట. వచ్చి ఊరోళ్ళ మీద కలవడి ఆళ్లను కొట్టి దొరికిన ధాన్యాన్ని ధనాన్ని ఎత్తుకుపోతుంటే ఊరోళ్ళు అడ్డం తిరిగి ఆ బాపనాయనను పొట్టు పొట్టు చంపేసిర్రట. అట్లా చచ్చిపోయే ముందు ఊరికో శాపం పెట్టిండట బాపనాయన. అప్పటి సంధి ఊళ్ళో ఏది చేసినా కూడా కలిసి వస్తలేదట. దీంతోని ఎట్లరో దేవుడా అని కింద మీద అయితుంటే ఓ రోజు ఊరోళ్ళంతా కూడి చిత్తూరు జిల్లా చంద్రగిరిలున్న ఓ జ్యోతిష్యుణ్ణి కలిసిర్రట. ఆయన ఊరోళ్ళ మాటలన్నీ విని మీరంతా ఏ ఇంట్లో కూడా పొయ్యి ముట్టియకుండా పొద్దుగాలనే ఊరొదిలి అడవికి పోవాలే. మాఘ చతుర్దశి అర్ధమరాత్రికెంచి మాఘ పూర్ణమి అర్ధమరాత్రి దాకా నిప్పు రాజేయొద్దు. అంతేకాదు ఊరంతా దక్షిణం దిక్కున్న హజవలి దర్గాకు పోయి ఆడనే వండుకొని తినాలే, ఆడనే ఇంటిల్లాదులు నిమ్మలంగా నిద్ర చేసి రావాలే అని చెప్పేటొరకు ప్రతేడు గిట్లనే చేస్తుర్రట. అట్లా అగ్గిరాజేయకుండా పోవుడే అగ్గిపాడు అని అంటుర్రు ఊరోళ్ళు. ఇక గీ ముచ్చటిని కొందరు ఈ కాలంలో గీసొంటి మూఢనమ్మకాలేంది అని కొందరు అంటుంటే ఊరి ప్రజల ఆచారాన్ని గౌరవించాల్సిందే అని ఇంకొందరు అంటుర్రు. ఆయన మన దేశంలో ఎన్నో ఆచారాలున్నాయి, అందులో వీళ్ళతోటి ఏమంటారు? ఈ దేశంలో ఊరికో బడి ఉంటదో లేదో తెలియదు కానీ గుడి మాత్రం ఖచ్చితంగా ఉంటది. ఊరికి తోవ సాఫ్ లేకున్నా కూడా అవ్వల్దార్ గుళ్ళున్న ఊర్లు మన దిక్కు షాన్నే ఉన్నాయి. అయితే మాకు గుడి కంటే మోదాలు బడి కట్టియుర్రి సార్లు అని ఒక తీరుగా అడుగుతుర్రు మన్యం జిల్లాలో ఉన్న బడి పొల్లగాళ్ళు. మరి అలా తిప్పలేంది, ఎందుకు అట్లా అడుగుతుర్రో ఒక్కసారి అరుసుకొని వద్దాం పార్రి.
మా ఊర్లో మాకు స్కూల్ కావాలి. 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 మా ఊర్లో మాకు స్కూల్ కావాలి.
ఇన్నారు కదా పొల్లగాండ్ల మాటలు ఇన్నాక ముచ్చటేందో మీకు ఈ పాటికే సగం బడి అర్థమైనాలే. ఇక అసలు ముచ్చట్లకు పోతే గుమ్మలక్ష్మీపురం మండలం బొద్దిడి అనే ఊళ్ళో ఉన్న ఈ బడి పొల్లగాండ్లు చదువుకుంటానికి దినం 5 కిలోమీటర్ల దూరం ఉన్న పెద్ద ఖర్జా అనే ఊరికి పోతుర్రట. అట్లా పొద్దున 5 పొద్దుమూకి 5 మొత్తం 10 కిలోమీటర్లు రాళ్ళు రప్పల పొంటే పోవుడు పచ్చుడు. దీంతో పొద్దున బడికి పోయినప్పుడు ఆలస్యం అవుతుంది, ఫస్ట్ పీరియడ్ పాఠాలు మిస్ అవుతున్నాయి అంటుర్రు. అట్లనే ఇంటికొచ్చి హోంవర్క్ చేద్దామంటే నడుచుకుంటే ఇంటికొచ్చేపాటికి అలసిపోతుర్రట.
గిట్లయితే మా చదువులు ముంగడ పడ్డట్లే, మీకు పుణ్యం ఉంటది సార్, మాకు బడిగట్టి యురి అని అంటుర్రు పొలగాండ్లు. అయితే ఇంకో పెద్ద ముచ్చట ఏంటిదంటే ఈ బొద్దిడి అనే ఊళ్ళే ఎప్పుడో స్వతంత్రం వచ్చినప్పుడు ఓ చిన్న బడి కట్టిర్రట. అది సరిగ్గా మెయింటెనెన్స్ లేక సార్లు సరిగ్గా రాక 6 ఏళ్ల కిందనే మూతపడ్డదట. అప్పటిదాకున్న సార్లు పదువులకెంచి దిగిపోతే మళ్ళా కొత్త సార్లను పెట్టలేదట. ఓ దిక్కు చదువు మీద పాయరం వదులుకోలేక దూరమున్నా సరే ఎట్లోకట్లా చదువుకోవాలి అని పొరుగురికి పోతుర్రట. అట్లా పోతున్న పొలగాండ్ల దాంట్లో ఒక చెల్లకి తలసేమియా జబ్బుంటే ఇంకొకలకి గుండె సమస్య ఉన్నదట. అయినా సరే వాగులు గడ్డలు దాటుకుంటా బడిపోతుర్రు. ఆయనత నడుమలకు ఓంగానే ఏమన్నా ఎటవటమైతే ఎట్లా సార్, అసలే బుడ్డ బుడ్డ పొల్లగాండ్లు, దినం 10 కిలోమీటర్లు నడుచుడంటే చిన్న ముచ్చట కాదు సార్. జర ఎట్లా చేసైనా మా ఊళ్ళో ఓ బడి కట్టించే ఉపాయం చెయ్యుర్రి, మా పొల్లగాండ్లు మా ఊళ్ళోనే చదువుకునేటట్లు సర్కారే ఏదన్నా తొవ్వ చూపియాలే అని అయ్యవ్వలు కళ్ళ నిండా నీళ్లు తీసుకుంటా అడగబట్టిర్రు. ఈ ముచ్చట చూసినాకనైనా సర్కార్ ఏమన్నా అటు దిక్కు చూస్తుందో లేదో చూడాలే. కానీ చూడుర్రి, ఇప్పటికీ కూడా ఈ దేశంలో చదువు కోసం ఎంత తిప్పలు పడుతున్నారో. మాఘమాసంలో వచ్చే పున్నంనే మాఘ పున్నమి అంటారని అందరికీ ఎరుకున్న ముచ్చట్నే. అయితే గీ మాఘ పున్నం నాడు దేవతలంతా భూమి మీదకొచ్చి సముద్ర తానాలు చేస్తారని భక్తులు ఎప్పటికెంచో నమ్మిక పడుతుంటారు. అందుకే దీన్ని ఓ చిన్నపాటి పండుగ లెక్క అనుకొని భక్తులు కూడా సముద్ర తానాలు చేస్తుంటారు. మరి ఈ కార్యం ఎట్లెట్లయ్యిందో మనం కూడా చూడాలి కదా. చలో. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలో మాఘపూర్ణం సంబరాలు జోరుగైనాయి. కుంతి మాధవస్వామి కళ్యాణోత్సవంలో భాగంలా స్వామివారిని రథం మీద ఊరేగిచ్చి మా జోరుగా చేసిర్రు భక్తులు. భజనలు కీర్తనలు తీసుకుంటా స్వామివారిని మా సంబరంగా ఊరేగిచ్చిర్రు. అంతకంటే ముందు ఏగిలు వారంగానే భక్తులంతా ఉప్పాడ బీచ్లో సముద్ర తానాలు చేసిర్రు. మాఘపూర్ణం నాడు సముద్ర తానం చేస్తే సంతానం లేనోళ్లకు సంతానం అవుతుందని చాలా మందికి సెంటిమెంట్ అట. అందుకే ఏడాదికోసారయ్యే పుణ్యతానాలకి ఖచ్చితంగా హాజరుపడాలని భక్తులు ఇరగబడొచ్చిర్రు. అటు పోలీసులు కూడా వచ్చిన భక్తులకు ఎసొంటి తిప్పల కాకుండా అన్ని తీర్లా సవలతులు చేసిర్రు. సామిని రథం మీద ఊరేగించుకుంటా ఉప్పాడ సముద్రంలో చక్రతానం చేపిచ్చిర్రు అయ్యగార్లు. అటు అనకాపల్లి జిల్లా పూడిమడక, ఇటు విశాఖ జిల్లా రేవు పోలవరం దిక్కు సముద్ర తానాలు శీతమైనాయి. మాఘపున్నం నాడు సముద్ర తానాలు చేస్తే దేవతలు బగ్గ మెచ్చుతారు, కోరిన కోరికలు తీరుస్తారు అని చెప్పి చిన్న పెద్ద తేడా లేకుండా తానాలు చేసిర్రు. పోలీసులు కూడా స్పెషల్ కంట్రోల్ రూమ్లు పెట్టి భక్తులకు తక్లీఫ్ కాకుండా చూసుకుర్రు. గజ ఈతగాళ్ళను పెట్టి ఏదన్నా ఎటమటం అయితే కూడా వెంటనే కాపాడేటట్లు మంచి సోయలో ఉన్నారు. అటు వచ్చిన భక్తులు వచ్చినట్లు సముద్రంలో పుణ్యతానాలు చేసుకుంటా సంబరంగా ఆడిపాడిర్రు. అటు కుంభమేళాల కూడా మాఘపూర్ణం నది తానాలు జోరుగైనాయి. అపర కుబేరుడు ముఖేష్ అంబానీ సార్ వాళ్ళ ఇంటి లాదులతోనొచ్చి త్రివేణి సంఘంలో పుణ్యతానాలు చేసిర్రు. ఒక బుధవారం నాడే 10 లక్షల మంది దాకా పుణ్యతానాలు అయినాయని అంచనా వేసిర్రు అధికారులు. భక్తుల మోక గట్టిగుందని త్రివేణి సంఘం దిక్కు నో వెహికల్ జోన్ అని పెట్టిర్రు. అటు అఖాడాల సాధువులు అఘోరాలు కూడా వచ్చి పుణ్యతానాలు చేసే మోకుందని చెప్పుకొస్తుర్రు.